అందుకే పుష్కరిణి తీరంలో విష్ణు పాదాలు కూడా మనం స్థాపన చేసుకున్నాం. అధికారం ఉన్న వాళ్ళు, కర్తృత్వం ఉండేవాళ్ళు తప్పనిసరిగా పితృకర్మ అక్కడ చేసుకోండి. ఇది పాదగయా క్షేత్రం, పీఠికాపురం, కుక్కుటేశ్వర స్వామి. ఎవరికి ఆ అధికారం ఉందో వాళ్ళు ఆ పితృకర్మ చేసుకోండి. హిరణ్య శ్రాద్ధము అంటారు దాన్ని. తల్లి తండ్రి ఉండేవాళ్ళు వాళ్ళని బాగా చూసుకోండి, వాళ్ళకి సేవ చేసుకోండి. అందుకే చెప్తున్నాడు, పితృణాం బంధనం తావత్ నరకే పతనం తథా. పితృదేవతలు బంధించబడి ఉంటారు, నరకంలో పడిపోతూ ఉంటారు. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు అయితే ఆ పిల్లవాడు గయా పిండ ప్రదానము చేయడో అప్పటి వరకు. ఎప్పుడైతే తెలుసుకుని ఇలా పీఠాపురంలో లేదా గయా క్షేత్రం ఉంది కదా బీహార్లో, అక్కడ మంచి మంచి క్షేత్రాల్లో, బ్రహ్మకపాలం లాంటి క్షేత్రాల్లో తల్లిదండ్రుల్ని స్మరణ చేసుకుని వారి పేరు మీద పిండ ప్రదానం చేస్తాడో అప్పుడు వారికి కలిగిన బంధాలన్నీ కూడా ఆ క్షణంలోనే విడిచిపోతాయి. అది చెప్పారు అక్కడ క్షేత్రాల యొక్క ప్రభావం అప్పటి వరకు మాత్రమే. అలా బాబాయ్ భీమసేన, నువ్వు వెళ్ళేంత వరకు మాత్రమే వీళ్ళందరి విజృంభణ. నువ్వు వెళ్తే వీళ్ళందరూ నోరు మూస్తారు. ఎటువంటి వాళ్ళనైనా కూడా గెలిచి వచ్చేటువంటి శక్తి నీకు ఉన్నది అని ఆ భీమసేనుణ్ణి ఆ వృషకేతువు వర్ణిస్తూ కీర్తిస్తూ మనకి కావలసిన కొన్ని రహస్యాల్ని మనకి చెప్పాడు. ఇక తరువాత కథ ఎలా కొనసాగుతుంది, ఆ యుద్ధం ఎట్లా జరుగుతుంది అనే విషయాల్ని మనం మళ్ళీ రేపు మాట్లాడుకుందాం. ఇక ఈరోజు మనం అనుకున్నట్టుగా మన కుప్ప విశ్వనాథ శర్మ వచ్చి ఉన్నారు కాబట్టి ఒక 10 నిమిషాలు ఆయన కూడా మాట్లాడతారు. అందరూ కూడా వినండి. హేళు కళ్యాణ్.
జై గురుదత్త. బ్రహ్మశ్రీ కుప్ప విశ్వనాథ శాస్త్రి గారు పైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. మనకి అత్యంత అరుదుగా, మనకి అత్యంత దగ్గరగా మనకు అవకాశం ఉన్నటువంటి పండితులలో, మహానుభావులలో ఒకరు మన కుప్ప వెంకట కృష్ణమూర్తి గారు. మనందరికీ కూడా చిరపరిచితులు. పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి జీవన చరిత్ర అనేది ఏదైతే ఉందో మన దత్తభక్తులందరికీ కూడా అంతకు మించిన మహాగ్రంథం మరొకటి దొరకదు. వారిని రాసిన వారు, ఆ గ్రంథాన్ని రాసిన వారు కుప్ప వెంకట కృష్ణమూర్తి గారు. వారిని ఒకసారి స్మరించుకుంటూ వారి తనయుడే కుప్ప శ్రీ విశ్వనాథ శాస్త్రి గారు తిరుపతిలో ఉంటూ మన శాస్త్ర పాఠశాల ఏదైతే ఉందో దానిని నిర్వహిస్తూ మనకి పిల్లలను కూడా
మన మైసూరు వేద పాఠశాలలోనే చదివిన, మేమంతా కలిసే చదువుకున్నాం.
ఇప్పుడు అక్కడ శాస్త్ర పాఠశాలలో కూడా
ఇప్పుడు మనకి ఎంతోమంది దత్తపీఠం నుంచి మనకి దత్తపీఠానికి కావాల్సినటువంటి శాస్త్ర పండితులను ఎంతో మందిని తయారు చేసి ఇచ్చి, కానుకగా ఇచ్చి శ్రీ స్వామీజీ వారి అపూర్వమైనటువంటి అమూల్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి వారు శ్రీ కుప్ప విశ్వనాథ శాస్త్రి గారు. వారికి సగౌరవంగా స్వాగతం పలుకుతూ వారు కొన్ని మాటలు మనందరికీ కూడా వినిపించవలసిందిగా కోరుతూ ఉన్నాము.
శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గణపతి గురుమేకం సచ్చిదానందరూపం విబుధ నివహసేవ్యం యోగమార్గాధిరూఢం శరణముపగతానామార్తి సంఘాద్రివజ్రం మమ హృది నివసంతం భక్తినమ్రో నమామి. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థ సద్గురుభ్యో నమః. మనందరి ప్రియతమ గురువులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కరకమల సంజాతులైనటువంటి మనందరికీ ప్రియతమ గురువులైనటువంటి శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి వారు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు తమ 22వ చాతుర్మాస్య వ్రతాన్ని ఈ పిఠాపురం క్షేత్రంలో నిర్వహించడం ప్రారంభించారు. తమ శాఖ ఆశ్రమ శాఖలలో చాలా గొప్ప క్షేత్రమైనటువంటి ఈ శ్రీపాద క్షేత్రంలో, శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రంలో స్వామీజీ వారు చాతుర్మాస్య వ్రత దీక్షను చేయటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. రకరకాల కారణాలతో శాస్త్రంలో వనసింహికా న్యాయం అని ఒక న్యాయం. మామూలుగా అయితే అడవి అనేది ఉంటే దాన్ని కొట్టడానికి ఎప్పుడూ మనిషి సిద్ధంగా ఉంటాడు. అడవి అనేది ఉంటే చాలు, అడవి ఉంటే అది కావాలి, అందులో కట్టెలు కావాలి, అందులో ఉండే కాయలు కావాలి, పళ్ళు కావాలి, అన్నీ కావాలి. కానీ అడవిని సంరక్షించే పని ఏ మనిషి పెట్టుకోవడం. అడవి పాడైపోతున్నా పర్వాలేదు, నా పని జరిగిపోతే పర్వాలేదు చాలు అనే ఉద్దేశంతోనే ప్రతి మనిషి ఉంటాడు. కానీ అడవిలో ఉండే సింహం అలా అనుకోదు. అడవిలో ఉండే సింహం తనతో పాటు అడవి కూడా పెరగాలి అనే అనుకుంటుంది. తనతో పాటు అడవిని పెంచుతుంది. అఫ్కోర్స్ అదేమీ పని చేయక్కర్లేదు, ఉంటే చాలు, ఆ సింహం అనేది ఉంటే చాలు అడవిని పాడు చేసేటువంటి మామూలు మనుషులు లేదా మిగతా మృగాలు అడవి జోలికి రాలేవు. అడవి జోలికి రాలేకపోవటం వలన అడవి పెరుగుతుంది. అడవి పెరిగిన కొద్దీ సింహం తన ప్రభావాన్ని మరింతగా పెంచుకుంటూ ఉంటుంది.
ఇది వనసింహికా న్యాయం. అడవి పెరగాలంటే సింహం కావాలి, సింహానికి అడవి కావాలి. అలాగే స్వామీజీ వారు వచ్చి చాతుర్మాస్య వ్రతాలు లేదా మరొక సప్తాహాలు ఇలాంటివి చేస్తే ఆశ్రమ శాఖలు మరింతగా పుణ్యకార్యాలకి లేదా భక్తులకు కావలసినటువంటి కార్యక్రమాలకి సంసిద్ధమవుతాయి. ఆశ్రమ శాఖలు సంసిద్ధమైన కొద్దీ వారు కార్యక్రమాలు చేయడానికి వీలు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి సింహం లాంటి వాళ్ళు, సింహం లాంటి స్వామివారు రావటము, వచ్చి ఇలాంటి పెద్ద కార్యక్రమం చేయటం అనేది అడవి లాంటి శాఖలకి చాలా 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 అవసరం. సింహం లాంటి స్వామీజీ వారు వచ్చారు కాబట్టే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఎన్నో ఇష్టులు జరగబోతున్నాయి, యాగాలు, హోమాలు, నిత్య పూజలు, నిత్య కళ్యాణాలు ఇవన్నీ జరగబోతున్నాయి. ఇప్పుడే స్వామీజీ వారు చెప్పినట్లుగా చండీ హోమం 10 రోజుల పాటు ప్రత్యేకించి శతచండీ విధానంతో నడవబోతోంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో జరుగుతాయి. అది స్వామీజీ వారు వస్తే ప్రధానంగా ఎక్కువగా జరుగుతాయి, లేదా వారి అనుగ్రహంతో వారి ఆజ్ఞతోనైనా జరుగుతాయి. వీటన్నిటినీ మించి ఈ క్రియాకలాపం అనేది ఎంత అవసరమో జ్ఞాన ప్రసారణ కూడా అంతే అవసరం అని స్వామీజీ వారి భావన. కాబట్టి ప్రతినిత్యం ప్రతి చాతుర్మాస్య దీక్షలోనూ ఏదో ఒక ప్రవచనాన్ని ఎంచుకుని ఒక పురాణము, ఒక విశేష అంశము లేదా రకరకాల అంశాల యొక్క సమాహారము ఏదో ఒక దాన్ని ఎంచుకుని దాన్ని అందరికీ అందేటట్లుగా బోధించటం అనే పని పెట్టుకుంటారు. కాబట్టి ఈ జ్ఞాన ప్రసారణ కార్యక్రమం నిరంతరాయంగా నిరవచ్ఛిన్నంగా సాగిస్తూనే ఉంటారు. కాబట్టి ఈ 2 నెలల పాటు ఈ కార్యక్రమం చాతుర్మాస్య వ్రత దీక్ష అనే కార్యక్రమం.